ఏ కనపడుతున్నాడు కదా, ఫోటో చూస్తూ ఉన్నారు కదా, వీడు ఎవడో తెలుసా? ఆర్మీకి సంబంధించినటువంటి ఒక అధికారి, టాప్ మోస్ట్లో ఉన్నటువంటి ఒక పర్సన్. భారత్ యుద్ధం స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి సందర్భంలో కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. అది అర్ధరాత్ర అపరాత్ర దెయ్యాలు యుద్ధాలు చేసుకునే టైంలో కూడా ప్రెస్ మీట్లు పెట్టినటువంటి ఒక పర్సన్ ఇతను అనమాట. ఇతను ఎవడో తెలుసా? వీళ్ళ తండ్రి ఎవడో తెలుసా? ఒక టెర్రరిస్ట్. ఒక టెర్రరిస్ట్ కొడుక్కి pakistan కి సంబంధించినటువంటి ఆర్మీ పగ్గాలు. వీడి పేరు వచ్చేసి ahmed sharif Chowdhury. సో వీడు అనమాట. వీడు ఒక టెర్రరిస్ట్ కొడుక్కి ఒక దేశానికి సంబంధించి నేను చూసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వీళ్ళ తండ్రి ఎవరైతే బిన్ లాడెన్ ఉన్నారో అతనికి న్యూక్లియర్ వెపన్స్కి సంబంధించినటువంటి సమాచారాన్ని షేర్ చేద్దామని చూసినాడు అంట. అంత గొప్ప కుటుంబంలో పుట్టినటువంటి ఈ దిక్కుమాలినోడికి pakistan లో ఆర్మీ పగ్గాలు చేతిలో పెట్టినారు. పాక్ సైన్యానికి సంబంధించిన సంచలన విషయం బయటకు వచ్చింది. అదేంటంటే, ప్రస్తుతం Pak army inter services public relations director general, ఇదే చెప్పినా కదా, army Pakistan army inter services public relations director general lieutenant జనరల్గా పనిచేస్తున్నటువంటి అహ్మద్ షరీఫ్ చౌదరి కరుడు కట్టిన pakistan టెర్రరిస్ట్ యొక్క కొడుకు. దీంతో పాక్ సైన్యంలో కూడా ఉగ్రవాద సంబంధాలు ఉన్నాయని చర్చ జోరుగా నడుస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో మనం ఒక వ్యాపారం చేస్తున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు కుటుంబ సభ్యులకు తెలుస్తాయి. లేదనుకోండి, మనం మన ఇంట్లో ఎవరైనా వ్యవసాయం చేస్తున్నారు అనుకోండి పెద్దవాళ్ళు, ఆటోమేటిక్గా చిన్నపిల్లలకు కూడా తల్లిదండ్రులు కూడా వ్యవసాయం చేస్తారు కాబట్టి ఆ పిల్లలకు ఆటోమేటిక్గా వ్యవసాయం ఎలా చేయాలో ఒక అవగాహన ఉంటుంది. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఏ పని చేస్తే ఆటోమేటిక్గా అది ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు కావచ్చు, యువకులకు కావచ్చు, అది అర్థమవుతూ ఉంటుంది. ఆ పనిలో నిష్ణాతులు అవుతూ ఉంటారు. వీళ్ళ తండ్రి ఒక టెర్రరిస్టు, వీడు pakistan కి సంబంధించినటువంటి ఆర్మీ జనరల్, లెఫ్టినెంట్ జనరల్ అంటే సూపరు. నెక్స్ట్ ఏంటంటే జోరుగా చర్చ నడుస్తుంది. సుల్తాన్ బషీరుద్దీన్ మొహమ్మద్ ముందుగా న్యూక్లియర్ విభాగంలో సైంటిస్ట్గా పనిచేశాడు. ఆ తర్వాత ఆయన టెర్రరిజం వైపు వెళ్ళాడు. ఉమ్మా తమీర్ అనే ఒక సంస్థను స్థాపించి అల్ ఖైదా, తాలిబాన్కు రసాయన, జీవ అణు ఆయుధాలకు సంబంధించిన సమాచారం అందించేవాడు. ఒక సందర్భంలో అల్ ఖైదా అధినేత ఒసామా బిన్ లాడెన్కు కలిసి అణు ఆయుధాల తయారీకి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇచ్చినాడు. అమ్మ, ఏం దేశం రో మీది, ఏం మనుషులు రా నాయన, ఇంత టెర్రరిస్ట్గా లేదురా నాయన మీరు. ఇక మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదిగా కూడా పేరు ఉంది అనమాట వీళ్ళ ఫాదరు. అతనికి సుల్తాన్ బషీరుద్దీన్ సహాయకుడిగా పనిచేసినారు. అతని ఉగ్రవాద కార్యకలాపాలకు భయపడినటువంటి అమెరికా 2001లో డిసెంబర్లో అతని మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదిగా ప్రకటించింది. అమెరికా ప్రకటించి ఈ రోజున వీడు ఆర్మీ జనరల్, లెఫ్టినెంట్ జనరల్గా ఉంటే 8,400 కోట్ల రూపాయలు ఆ దేశ ప్రభుత్వానికి ఇచ్చిందంటే ఇక యుఎన్ఎస్సికి కూడా సుల్తాన్ బషీరుద్దీన్ ఉగ్రవాదిగా కేసు నమోదు చేసింది. అనంతరం అమెరికా అతన్ని అరెస్ట్ చేసింది. FBI విచారణలో తను ఒక ఒసామాను కలిసినట్టు సుల్తాన్ బషీరుద్దీన్ ఒప్పుకున్నాడు. ఇంతటి చరిత్ర ఉన్నటువంటి అహ్మద్ షరీఫ్ చౌదరి ప్రస్తుతం పాక్ సైన్యంలో అత్యున్నత స్థానంలో ఉన్నాడు. నిత్యం భారత్పై విషం కక్కే అహ్మద్ షరీఫ్ చౌదరి pakistan ను ఉగ్రవాద బాధిత దేశంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అతని తండ్రి గురించి సంచలన విషయాలు మాత్రం బయటకు రానియట్లేదు. అతని కొడుక్కి పాక్ ఆర్మీ ప్రతినిధిగా నియమించడంపై అంతర్జాతీయ సమాజం కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఇది pakistan యొక్క బుద్ధి. pakistan కి సంబంధించినటువంటి లెఫ్టినెంట్ జనరల్ తండ్రి ఒక ఉగ్రవాది, ఉగ్రవాదులతో కలిసి జీవరసాయన శాస్త్రానికి సంబంధించి న్యూక్లియర్ వెపన్స్కి సంబంధించిన సమాచారాన్ని అందించినోడు కొడుకు pakistan కి సంబంధించినటువంటి ఆర్మీ లెఫ్టినెంట్ జనరల్. ఇంత కంటే రోత ఏమైనా ఉంటుందా?